హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు టేస్ట్ చేపిస్తున్న రెసిపీ వచ్చేసి chicken nuggets అండి. దానికోసం ముందుగా బోన్లెస్ హాఫ్ కేజీ చికెన్ తీసుకొని బాగా వాష్ చేసుకుని పెట్టుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్లో బ్రెడ్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పట్టుకోవాలండి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లో చికెన్, తర్వాత మిరియాల పౌడరు, గరం మసాలా, సాల్ట్, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా అన్నీ వేసుకొని మళ్ళీ మిక్సీ పెట్టుకోవాలి. పట్టుకొని ఇలా మెత్తగా చేసుకోవాలండి. ఇలా మెత్తగా చేసుకున్న దాంట్లోనే ఇందాక మిక్సీ పట్టుకున్న బ్రెడ్ క్రమ్స్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇట్లా పక్కన పెట్టుకున్న వాటితోనే మనం చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనము వడలు చేస్తాం కదా, అలా చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనకు బయట రెస్టారెంట్లో కానీ చిన్న చిన్న షాప్స్లో కానీ ఇదే షేప్లో ఇస్తారు కదా, అలాగే నేను కూడా ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి వీటి మీద కోటింగ్ కోసం వచ్చి కొంచెం హాఫ్ కప్పు మైదా తీసుకొని అందులోనే మిరియాల పౌడరు, సాల్ట్ వేసి వీటిని అన్నిటినీ కోట్ చేసుకోవాలండి. డీప్ ఫ్రై చేస్తాం కదా, కోటింగ్ చేస్తే బాగుంటుందని ఇలా కోటింగ్ చేస్తున్నాను. ఇలా అన్నీ కోటింగ్ చేసుకున్న తర్వాత రెండు ఎగ్లు ఉంటాయి కదా, రెండు ఎగ్లను బాగా బీట్ చేసుకొని అందులో దీన్ని డిప్ చేసి డీప్ ఆయిల్లో వేయడమే. అంటే ఆయిల్ బాగా వేడైన తర్వాత అందులోనే వేయడము. ఇదంతా మీకు ఇక్కడ చూపిస్తున్న విధంగా వస్తుంది. ఒకసారి చాలా ఈజీ అండి, కొంచెం టైం టేకెన్ కానీ చాలా ఈజీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. అంటే ఒక 2-3 అవర్స్ టైం మీ దగ్గర ఉంది అనుకుంటే ట్రై చేయండి. నాకైతే చాలా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, కానీ టైం ఎక్కువ తీసుకుంది. ఇలా ఒక్కొక్కటిగా డీప్ ఆయిల్లో మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఫ్రై చేసుకోవాలి. కలర్ కూడా రెస్టారెంట్లో స్టైల్లానే కలర్ కూడా వచ్చింది. టేస్ట్ కూడా రెస్టారెంట్ స్టైల్ టేస్టే కూడా వచ్చింది. నాకైతే చాలా నచ్చింది. మేము నెక్స్ట్ డే కూడా దాచుకొని మరీ తిన్నాము, అంత మంచిగా ఉండింది. చూడండి, మనకు బ్రెడ్ క్రమ్స్ ఇట్లా బీట్ చేసినా కూడా మంచిగానే అనిపిస్తున్నాయి. లోపల కూడా బాగా ఉడికింది. దీన్ని కనుక మనం సాస్తో తింటే అదిరిపోద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you so much for watching. Please subscribe.